అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు జాన్ ముఖేష్. క్రైస్తవ్యపు ముఖ్య మూల పాఠాల్లో tritwa siddantam ఒకటి. ప్రతి ఒక్క క్రైస్తవుడు త్రిత్వాన్ని గురించిన పూర్తి అవగాహన కలిగి ఉండాలి. త్రిత్వం అనే మాట మనకి బైబిల్ గ్రంథంలో ఎక్కడా కనిపించదు. కానీ బైబిల్ గ్రంథం మొదటి నుంచి చివరి వరకు మనం చూసినట్టయితే అది త్రిత్వాన్ని గూర్చిన బలమైన సాక్ష్యాన్ని మన ముందు ఉంచుతుంది. పాత నిబంధన కాలము అనగా క్రీస్తు కంటే ముందు కాలము త్రిత్వాన్ని గూర్చిన పూర్తి అవగాహన ప్రజలందరికీ అనుగ్రహింపబడలేదు. కానీ క్రీస్తు తర్వాత బైబిల్ సంపూర్తి చేయబడిన తర్వాత త్రిత్వ సిద్ధాంతాన్ని గూర్చిన పూర్తి అవగాహన ప్రజలందరికీ బయలుపరచబడింది. ఈ యొక్క సంపూర్ణ జ్ఞాన కాలంలో ఎవరైతే ఇంకా త్రిత్వాన్ని గూర్చిన పూర్తి అవగాహన కలిగి ఉండరో tandri kumara parishuddaatma నామంలో మనం తీసుకున్న బాప్తిస్మము నిరర్థకమవుతుంది కదా. అందును బట్టి త్రిత్వాన్ని గూర్చిన పూర్తి అవగాహన ప్రతి ఒక్క క్రైస్తవుడు కలిగి ఉండాలనేది దేవుని ఉద్దేశం. ఈ రోజు నా ఈ వీడియోలో త్రిత్వ సిద్ధాంతాన్ని గూర్చిన విశేషాలన్నింటినీ మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తుండగా మీరు ప్రతి ఒక్కరూ తప్పకుండా ప్రతి విషయాన్ని వాక్యాధారంగా సరిచూసుకుంటూ విషయాలను గమనించుకోవాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపను బట్టి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. అనేక మంది క్రైస్తవులు త్రిత్వాన్ని కేవలం నోటితోనే ఒప్పుకుంటున్నారు. అంటే త్రిత్వాన్ని గురించిన సరైన అవగాహన ఉండదు. త్రిత్వం అంటే ఏంటి, వారెవరు, వారి వారి మధ్యలో ఉన్న సంబంధ బాంధవ్యాలు ఏంటి, త్రిత్వాన్ని ఒప్పుకోవడం మనకెంత అవసరం అనే విషయాల పట్ల అవగాహన లేకుండా ఉన్నారు. దాంతోపాటు గమనించవలసిన విషయం ఏంటంటే త్రిత్వం పట్ల అవగాహన లేమితో ఎంతమంది అయితే ఉన్నారో అంతకు సమానంగా త్రిత్వాన్ని గూర్చి అపార్థాలు కూడా అనేక మంది కలిగి ఉంటున్నారు. కనుక ఈరోజు మనము మన ఈ వీడియోలో త్రిత్వాన్ని గూర్చిన సైద్ధాంతిక విశేషాలన్నింటినీ జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి వాక్యాధారంగా మాట్లాడుకుంటూ వాటి పట్ల క్లారిఫికేషన్ పొందడానికి ప్రయత్నం చేసుకుందాం. మొదటిగా త్రిత్వాన్ని గురించి మాట్లాడాలనుకుంటే మనం త్రిత్వం అనే మాటకు అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. త్రిత్వము అనగా ముగ్గురు. బైబిల్కి సంబంధించినంత వరకు ఆ ముగ్గురు తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్ముడు. ఇంత మటుకు అనేక మంది ఈ విషయాన్ని ఒప్పుకోగలుగుతారు. కానీ ఆ తర్వాత నుంచి ఈ ముగ్గురు ఒకటా లేదా వేరు వేరా అనే విషయం పట్ల అనేక మంది సరి అయిన క్లారిఫికేషన్ లేకుండా ఉన్నారు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే తండ్రే ఆయా కాలాలలో ఆయా పరిస్థితులను బట్టి కుమారునిగా వస్తున్నాడని, ఆ తండ్రి అవసరాన్ని బట్టి పరిశుద్ధాత్మగా అవతారం ఎత్తాడు అని చాలా మంది నమ్ముతున్నారు. అనగా వీరి ఉద్దేశంలో తండ్రి ఒక్కడే ఉన్నాడు, ఆయన యొక్క అవతారాలే ఈ కుమారుడు పరిశుద్ధాత్ముడు, వీరి ముగ్గురు వేరు వేరు కాదు, ఒకడే ఈ ముగ్గురిగా వస్తున్నాడని వారు నమ్ముతున్నారు. మరి నిజంగా వీరు నమ్ముతున్న ఈ యొక్క విషయము బైబిల్ ప్రకారంగా సరి అయినదా కాదా అని మనము ఒకసారి బైబిల్ గ్రంథంలోని ఈ వచనాలు చదువుట ద్వారా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. ఇదే సందర్భం మనకి లూకా సువార్త 3:22లో కూడా ఉంటుంది. అక్కడ ఏమనుందంటే, యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. జాగ్రత్తగా మనం ఈ సందర్భాన్ని విశేషంగా ఆలోచించాలి. ఎందుకంటే ఇది యేసుక్రీస్తు వారు తన కుమారుడని లోకానికి సాక్ష్యం ఇచ్చుటకు దేవుడు ఈ యొక్క సందర్భాన్ని ఎన్నుకున్నాడు. ఈయన నాకు ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే మాట చెప్పడంతో పాటు పరిశుద్ధాత్మ ఒక పావురపు శరీర రూపములో యేసుక్రీస్తు వారి వద్దకు ప్రవేశిస్తుంది. ఇక్కడ యేసుక్రీస్తు వారిని మనము తండ్రి అయిన దేవుని కుమారునిగా చూడాలని, ఆయన మీదకి పరిశుద్ధాత్మను దింపడం ద్వారా యేసుక్రీస్తు వారు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు అని మనం అర్థం చేసుకోవాలని, వీరిద్దరూ తండ్రి అయిన దేవుడి నుంచి వేరైన వారు, వారి వారి వ్యక్తిత్వాలు వారికి ఉన్నాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలనే విషయాన్ని సాక్ష్యమించుటకే కదా మనకి ఈ యొక్క మాటను, ఈ యొక్క సందర్భాన్ని దేవుడు ప్రజల మధ్య బయలుపరిచాడనే సత్యాన్ని మనం గమనించినట్టయితే, తండ్రిని మనం ఇక కుమారునిగా చూడలేము. తండ్రిని అదే తండ్రి మరలా పరిశుద్ధాత్మగా రూపాంతరం చెందొచ్చాడని మనం అనుకోవడానికి లేదు. వీరు ముగ్గురు వేరు వేరు అని స్పష్టంగా తండ్రే సాక్ష్యం ఇచ్చుట మనం గమనించగలుగుతున్నాం. ఇంకొక విషయాన్ని మనం గమనించినట్టయితే మత్తయి సువార్త 28:19లో యేసుక్రీస్తు వారు స్వయాన తన యొక్క శిష్యులతో ఈ విధంగా మాట్లాడుతున్నారు. మీరు సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో వారికి బాప్తిస్మం ఇచ్చుచు. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క మూడు నామాల్లో బాప్తిస్మం ఇవ్వవలసిన అవసరం ఉంది అని చెప్పుట ద్వారా వారి ముగ్గురు వేరువేరు ప్రత్యేకతలు కలిగిన వారని, వారి ముగ్గురి నామంలో బాప్తిస్మము పొందుట చాలా ముఖ్యమని, ఏ ఒక్క నామాన్ని విడిచిపెట్టినా కూడా మనం సంపూర్ణ బాప్తిస్మము పొందినట్టు కాదని చెప్పుట ద్వారా తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు అని మనం నమ్మడానికి వారి చిత్తమై ఉన్నదని మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. త్రిత్వమును గూర్చి మనం తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఈ ముగ్గురు వారి వారి పట్ల ఎటువంటి సంబంధాలు కలిగి ఉన్నారు, వారిలో ఎవరు గొప్పవారు, ఎవరు ఎవరి కింద ఉన్నారు అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విషయాన్ని తెలుసుకున్నటకు యోహాను సువార్త 14వ అధ్యాయం 28వ వచనాన్ని మనం ఒకసారి గమనించినట్టయితే, తండ్రిని గురించి యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ తండ్రి నాకంటే గొప్పవాడు అనే విషయాన్ని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తు వారి కంటే తండ్రి గొప్పవాడు, అంటే గొప్ప స్థానంలో ఉన్నాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం యేసుక్రీస్తు వారు ప్రతి పని చేసుకుంటూ వస్తున్నారు అనే విషయము మనం అనేక వచనాల ద్వారా బైబిల్ గ్రంథంలో ఆ యొక్క వ్యత్యాసాన్ని మనం గమనించగలము. అంటే తండ్రి గొప్పవాడు, తండ్రి కింద యేసుక్రీస్తు వారు ఉన్నారు అనే విషయము మనకి విశదపడుతుంది. ఆ తర్వాత ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనము 2వ వచనము మనం చూసినట్టయితే, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని పరిశుద్ధాత్మను గురించి రాయబడి ఉంటుంది. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మను దేవుని ఆత్మగా సంబోధించడం ద్వారా ఆ ఆత్మ దేవుని స్వాధీనంలో ఉన్నదని, అది దేవునిదని అని చెప్పడం ద్వారా పరిశుద్ధాత్మ కూడా ఈ తండ్రి అయిన దేవునికి కిందగా ఉన్నవాడు. తండ్రి పరిశుద్ధాత్మకు మరియు యేసుక్రీస్తు వారికి పై స్థానంలో ఉన్నారనే విషయము మనం ఈ త్రిత్వంలో గమనించుకోగలుగుతాం.
దాంతోపాటు యోహాను సువార్త 14:16 నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్దకు ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. అంటే యేసుక్రీస్తు వారు ఈ భూమిని విడిచి పరమాగతం అవుతున్నప్పుడు మనకు తోడుగా పరిశుద్ధాత్మ మనతో ఉండు నిమిత్తము యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని వేడుకుంటున్నారు. అంటే యేసుక్రీస్తు వారు విడిచి వెళ్ళేటప్పుడు పరిశుద్ధాత్ముడు రావాలన్నా కూడా అది తండ్రి చిత్తమై ఉన్నది అని యేసుక్రీస్తు వారు తనకు సొంత మాటలతో చెప్పడం ద్వారా యేసుక్రీస్తు వారి యొక్క చర్యలు మరియు పరిశుద్ధాత్మ యొక్క చర్యలు అన్ని తండ్రి యొక్క హస్తగతంలో ఉన్నాయి. వీరిద్దరూ తండ్రి కింద ఉన్నవారుగా మనకి కనిపిస్తుంది. కనుక తండ్రిని పై స్థానంలో ఉంచి ఆ తరువాత కుమారుని పరిశుద్ధాత్మని పెట్టవలసిన అవసరం ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో దేవుని ఆత్మ మీలో నివసించుచున్న యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు అని రాయడం ద్వారా పరిశుద్ధాత్మను ఇక్కడ ఇందాక దేవుని ఆత్మగా వర్ణించారు. ఆ పరిశుద్ధాత్మని క్రీస్తు ఆత్మగా కూడా పౌలు గారు వర్ణిస్తున్నారు. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు వారి యొక్క స్వాధీనంలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. మత్తయి సువార్త 12:32లో మనుష్య కుమారుని మీద వ్యతిరేకంగా ఒక మాట పలికిన వానికి పాప క్షమాపణ కలుగును గాని పరిశుద్ధాత్మను దూషించిన వారికి పాప క్షమాపణ లేదు. అంటే దీనిని బట్టి యేసుక్రీస్తు వారి విషయంలోనైనా మనకి దూషణను బట్టి పాప క్షమాపణ ఉంటది, కానీ పరిశుద్ధాత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదని చెప్పడం ద్వారా ఇక్కడ యేసుక్రీస్తు వారి కంటే పరిశుద్ధాత్మను ఒక మెట్టు ఎక్కువగా చూపించినట్టుగా ఈ వాక్యం మనకి సాక్ష్యం ఇస్తుంది. దీనిని బట్టి మనము యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మకు మధ్యలో ఎవరు గొప్ప అనే విషయాన్ని మనము తేల్చలేకుండా ఉన్నాము. కానీ వారిద్దరిని సమాన స్థితిలో ఉంచడం ద్వారా వారికి మనం ఉచిత స్థానమే ఇస్తున్నామని మనము అర్థం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనము ఈ త్రిత్వములో తండ్రి మిగిలిన ఇద్దరి కంటే పైన స్థానంలో ఉంటే ఆ తరువాత ఆ ఇద్దరు సమస్థానంలో తండ్రి కింద ఉన్నట్టుగా మనం ఈ త్రిత్వాన్ని అర్థం చేసుకోగలగాలి. ఈ వచనాలే కాదు, బైబిల్ గ్రంథంలో అనేకమైన వచనాలు ఏ విధంగా పరిశుద్ధాత్మ మరియు తన కుమారుడైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి లోబడి ఉంటున్నారో బైబిల్ గ్రంథంలో సాక్ష్యం పొందొచ్చు. ఇప్పుడు మనము తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే ఈ ముగ్గురులో దేవుడు ఎవరు అని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే అనేక మంది క్రైస్తవులు తండ్రి ఒక్కడే దేవుడు అని నమ్ముతున్నారు. కొంతమంది అయితే యేసుక్రీస్తు వారు మాత్రమే దేవుడు అని నమ్ముతున్నారు, తండ్రిని దేవుడుగా ఒప్పుకోవడం లేదు. కొంతమంది ఇద్దరు దేవుళ్ళే, అంటే దేవుళ్ళు అనేక మంది ఉన్నట్టుగా వీళ్ళు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రశ్న చాలా క్లిష్టమైనది కనుక ఈ విషయం పట్ల కూడా మనం సరైన అవగాహన కలిగి ఉండాలి. అవగాహన కేవలం నోటి మాటలతో కాకుండా అనేకమైన వాక్యాధారాలతో మనము ఈ యొక్క అవగాహనను తెచ్చుకొని దాని పట్ల స్పష్టత కలిగి ఉండటము, త్రిత్వాన్ని గూర్చిన సంపూర్ణ అవగాహన కలిగి ఉండటము. కనుక వీరిలో దేవుడు ఎవరు అనే ఒక క్లిష్టమైన ప్రశ్నకు సమాధానాన్ని జాగ్రత్తగా వెతకడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఎవరు అనే ప్రశ్నకు మనం సమాధానం తెలుసుకోవాలంటే ముందుగా దేవుడు అనే పదానికి అర్థం ఏంటి అని మనం జాగ్రత్తగా ఫస్ట్ గమనించాలి. ఏ ప్రశ్నకైనా మనం సమాధానం తెలుసుకోవాలనుకుంటే ముందుగా ప్రశ్నను గూర్చి పూర్తి అవగాహన కలిగి ఉండాలి. ఆ ప్రశ్నను ఫస్ట్ మనం అర్థం చేసుకోగలిగితే సరిగ్గా అప్పుడు మనం దాని సమాధానాన్ని సంపూర్ణంగా పొందుకోగలుగుతాము. కనుక ఈ ముగ్గురిలో ఎవరు దేవుడు అనే ప్రశ్నకు ముందు అసలు దేవుడు అంటే ఏంటి, దేవుడు అనే పదానికి అర్థం ఏంటి అని మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు అనే పదానికి మనము అర్థం వెతకాలని ప్రయత్నం చేసినప్పుడు అనేకమైన డెఫినేషన్స్ మనకి ఈ లోకంలో కనబడుతూ ఉంటాయి. అక్కడ ఏమని ఉంటుందంటే, దేవుడు అనగా ఒక ఆత్మ, పూజింపదగినవాడు అని, కొంతమంది సహృదయం గలవాడు, ధర్మం కలవాడు, మంచి చేసేవాడని, కొంతమంది సృష్టికర్త అని, కొంతమంది సర్వాంతర్యామి, నిష్కలంకుడు, మానవుల పాపములు క్షమించేవాడని, పాపములు క్షమించి స్వర్గాన్ని ఇచ్చేవాడని, ఎటువంటి పాపము లేనివాడని, జన్మ పాపము కర్మ పాపము లేనివాడని, సత్యము బోధించువాడు అనే అర్థాలను మనము బైబుల్ బయట దేవుడు అనే పదానికి అర్థం ఏంటి అని వెతకగోరినప్పుడు మనకు దొరుకుతూ ఉంటాయి. గమనించారో లేదో, ఇక్కడ మాట్లాడబడిన ఏ ఒక్క అర్థము దేవుడు అనే పదానికి అర్థం చెప్పడం లేదు, కానీ దేవుడు అనే ఒక వ్యక్తికి ఎటువంటి గుణాలు ఉండాలి అనే విషయాన్ని మాత్రమే చెప్తుంది. రక్షకుడు అనే ఒక పదం ఉందనుకోండి, రక్షకుడు అనే పదానికి అర్థం ఏంటి అంటే రక్షించేవాడు అని అర్థం. సైన్యములకు అధిపతి అనే ఒక పదం తీసుకుంటే దాని అర్థం ఏంటి అని మనం చూస్తే అనేక సైన్యముల మీద అధికారం కలవాడిని సైన్యములకు అధిపతి అని పిలుస్తారని మనకి అర్థం దొరుకుతుంది. కానీ దేవుడు అనే పదానికి మనకి అర్థం దొరకదు. కానీ దేవుడు అనే వ్యక్తికి ఎటువంటి గుణాలు ఉండాలి అనే విషయాన్ని రాస్తూ దాని అర్థంగా రాస్తున్నారు. మన ఊహకు, ఆలోచనలకు, జ్ఞానానికి అందని దాన్ని మనము దేవుడు అని పిలుచుకుంటాం. దానిని అని నేను ఎందుకు అంటున్నానంటే దేవుడికి లింగ భేదం లేదు. దేవుడు అనే పదము పుల్లింగానికి సంబంధించిన పదంలా ఉన్నప్పటికీ ఆదిమ గ్రీకు, హెబ్రీ భాషల్లోకి మనము మూల భాషలోకి వెళ్ళినప్పుడు దేవుడు అనే పదం దగ్గర అక్కడ ఎలోహీమ్ అని రాయబడి ఉంటుంది. ఎలోహీమ్ అనే మాట పుల్లింగానికి సంబంధించింది కాదు. ఎలోహీమ్ అనే మాటకు సరి అయిన అర్థం తెలుగులో మనం రాయాలనుకుంటే దైవములు అని అర్థం. అంటే దైవము అంటేనేమో లింగ భేదము లేని ఒక పదము, కానీ అక్కడ కేవలం దైవము అని లేదు, కానీ దైవములు అని ఉంటుంది ఎలోహీమ్ అంటే. అంటే వారు ఒకటి కాదు, ఒకరికంటే ఎక్కువ అన్నట్టుగా మనకు కనబడుతుంది. చాలా ఆశ్చర్యంగా ఉంది కదండి. మనము ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని చదువుకుంటాం. కానీ హెబ్రీ భాషలో అంటే మూల భాషలో ఏమని రాసి ఉంటుందంటే ఆది యందు దైవములు భూమి ఆకాశములను సృజించెను అని రాయబడి ఉంటుంది. నేను చెప్పేది మీకు అంగీకార యోగ్యంగా ఉండకపోవచ్చు, కానీ నేను చెప్పే విషయం అవునా కాదా అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలంటే దేవుడు అనే పదము అనేక మార్లు రాయబడి ఉంటుంది. దానికి సంబంధించిన మూల భాషకు సంబంధించిన పదము ఎలోహీమ్ అని రాయబడి ఉంటుంది. మీరు జాగ్రత్తగా ఎలోహీమ్ అనే పదానికి అర్థాన్ని గమనించినట్టయితే అక్కడ దైవములు అనే అర్థము మనకి ఆదిమ గ్రీక్, ఆదిమ హెబ్రీ భాషకు సంబంధించిన పదానికి భావముగా ఉంటుంది. ఈ సత్యానికి సంబంధించిన ఆధారాన్ని మీకు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. దేవుడు మనకి బైబిల్ గ్రంథంలో బోధిస్తూ మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేతుము.
మనము వెళ్ళి వారి భాషలను తారుమారు చేతుము అని చెప్పిన ఆ సందర్భాలను బట్టి సృష్టి కార్యం అంతటిలో ఒక వ్యక్తి లేడు, ఒకరికంటే ఎక్కువ వ్యక్తులు ఉన్నారు. దానిని గూర్చిన పదమే ఆదిమ హెబ్రీ భాషలో ఎలోహీమ్ అని రాయబడింది. కానీ అన్ఫార్చునేట్లీ, దురదృష్టవశాత్తు ఆ విషయాన్ని తెలుగు బైబిల్లో కేవలము దేవుడు అని రాయడం జరిగింది. దేవుడు అనే పదాన్ని గూర్చి బైబిల్ కాంటెక్స్ట్ లో ఆలోచించడానికి ప్రయత్నం చేశాము. ఇప్పుడు మనము త్రిత్వానికి సంబంధించి దేవుడు ఎవరనే విషయాన్ని ఆ కాంటెక్స్ట్ లోనే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. జాగ్రత్తగా గమనించండి, మనం ఇందాక అన్నట్టుగా తండ్రి త్రిత్వంలో గొప్పవాడు, మిగతా ఇద్దరు వేర్వేరుగా సమాన స్థితిలో ఉన్నారనే విషయం మనం ఇంత ముందు వరకు గమనించాము. ఇప్పుడు వాక్యాధారంగా వీరిలో దేవుడు ఎవరో ఒకసారి మనం చూసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 15వ వచనంలో, యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడును, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును. ఈ వచనాన్ని బట్టి యెహోవానే మీకు దేవుడు అని ఈ వచనం చెప్తుంది. అంటే దాన్ని బట్టి యెహోవా మనకు దేవుడుగా కనపడుతున్నారు. ఇంకొక వచనము తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు అని పౌలు గారు రాస్తున్న ఈ వచనాన్ని బట్టి ఆయన యేసుక్రీస్తు వారిని దేవునిగా మనకి చూపిస్తున్నారు. అంటే యేసుక్రీస్తు వారు కూడా దేవుడు అన్నట్టుగా చూపిస్తున్నారు. యెహోవా మనకు దేవుడుగా కనపడుతున్నారు, యేసుక్రీస్తు దేవుడుగా కనపడుతున్నారు. అంటే ఇక్కడ మనము ఈ ముగ్గురిలో యెహోవా ఒకవేళ మనం తండ్రి అనుకున్నట్టయితే, అవును యెహోవా అంటే తండ్రే, అది సత్యమే. కానీ అంతకంటే విశేషమైన సత్యం ఇంకొకటి ఉంది. ఆ విషయాన్ని గురించి నేను తర్వాత వీడియోలో ఎప్పుడైనా నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. అదేంటంటే యెహోవా ఎవరు? తండ్రా, కుమారుడా, పరిశుద్ధాత్ముడా, ఒక్కరా, ఇద్దరా, ముగ్గురా? ఆ విషయం పట్ల క్లారిటీని గురించి మనం తర్వాత వీడియోలో ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కానీ ఇప్పటికైతే యెహోవా తండ్రి అని ఎవరు ఒప్పుకోకుండా ఉండరు కాబట్టి యెహోవా మనకు దేవుడుగా కనపడుతున్నారు. అంటే తండ్రి మనకు దేవుడిగా యెషయా గ్రంథము సాక్ష్యమిస్తుంటే, కుమారుడైన యేసుక్రీస్తు వారు కూడా మహాదేవుడు అని పౌలు గారు తీతుకు రాస్తూ చెప్తున్నారు. అంటే ఈ వచనాలను బట్టి మనకి తండ్రి దేవుడిగా కనిపిస్తున్నారు, కుమారుడు కూడా దేవుడుగా కనిపిస్తున్నారు. కానీ అనేక మంది ఈ విషయాల పట్ల అనేకమైన అభ్యంతరాలు కలిగి ఉంటున్నారు. ఎందుకు అంటే యెషయా గ్రంథంలో నేను తప్ప వేరొక దేవుడు లేడు అని రాయబడింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:6లో అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని రాయబడింది. కొరింథీయుల్లో నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలో అన్నింటినీ జరిగించు దేవుడు ఒక్కడే అని రాయబడింది. కొరింథీయులు 8:6లో మనకు ఒకడే దేవుడు ఉన్నాడు అని రాయబడింది. కొరింథీయులకు రాసిన పత్రిక 8:4లో ఒకడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని నీవు ఎరుగుదుము అని రాయబడింది. యాకోబు 2:12లో దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే అని రాయబడింది. దెయ్యములు కూడా అలాగే నమ్మి వణుకుచున్నవి అని రాయబడింది. ఇందాక మనం చూసుకున్న వచనాధారాలను బట్టి యెహోవా దేవుడిగా కనపడుతున్నారు, మరియు యేసుక్రీస్తు వారు కూడా దేవుడిగా కనపడుతున్నారు.
ఇప్పుడు చూస్తున్న ఈ వచనాలను బట్టి వేరొక దేవుడు మనకు లేడని, దేవుడు ఒకడే అని, మనకు ఒకడే దేవుడు ఉన్నాడని, దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముట మంచిదని మనకి రాయబడుతుండగా అక్కడ మనకి ఇద్దరు దేవుళ్ళు కనపడుతున్నారు, ఇక్కడేమో ఒకడే దేవుడు అన్నట్టుగా మనకి వచనాలు కనిపిస్తున్నాయి. కాబట్టి దీన్ని బట్టి క్రైస్తవుల్లో అనేకమైన అభ్యంతరాలు ఉన్నాయి. కొంతమంది కేవలం ఆ వచనాలను తీసుకొని ఇద్దరిని దేవుళ్ళుగా చూస్తున్నారు, లేదా అప్పుడప్పుడు ముగ్గురిని దేవుళ్ళుగా చూస్తున్నారు. అనేక మంది ఈ వచనాలను ఆధారం చేసుకొని, అంటే దేవుడు ఒక్కడే అని చెప్పబడిన మాటలు అనే వచనాలు చెప్పబడిన వచనాలను ఆధారం చేసుకొని దేవుడు ఒక్కడే అని, అది కూడా తండ్రి అయిన యెహోవా మాత్రమే దేవుడు అని అనేక మంది మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు సత్యంలో ఉన్నారు అని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇద్దరు వాక్యాన్ని ఆధారం చేసుకుని ఈ మాటలు మాట్లాడుతున్నారు కదా. మరి ఇద్దరిలో ఎవరిది సత్యం కాకుండా పోతుంది? ఒకరిది సత్యమై ఇంకొకరిది సత్యం కాకుండా పోతే అసత్యమయ్యేది మనుషులు కాదు కానీ వాక్యం అని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారు దేవుడు మరియు యెహోవా కూడా దేవుడు అని చెప్పేవాడు అతను వాక్యాధారంగా మాట్లాడుతున్నాడు. దేవుడు ఒకడే అని చెప్పేవాడు కూడా ఇతను వాక్యాధారంగా మాట్లాడుతున్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరు తప్పైనా చివరికి వాక్యమే తప్పు అన్నట్టుగా మనకు కనిపిస్తుంది కదా. దీన్ని బట్టి వాక్యమే వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతుందని మనం అర్థం చేసుకోవాలా? దేవుడు ఒక్కడా లేదా దేవుడు ఇద్దరా లేదా ముగ్గురా? మరి ఈ విషయం పట్ల వాక్యం ఎందుకు ఇంత అస్పష్టంగా ఉంది అనే విషయాన్ని మీకందరికీ అర్థం చేపియడానికి కోసము నేను ఒక చిన్న విశ్లేషణను మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే విశ్లేషణ దేవుడు ఒక్కడా కాదా అనే విషయానికి పూర్తి సమాధానం కాదు. కానీ దేవుడు ఒక్కడే అని రాయబడినప్పటికీ యెహోవా కూడా దేవునిగా కనపడుతున్నారు, యేసుక్రీస్తు వారు కూడా దేవునిగా కనపడుతున్నారు. దీన్ని అర్థం చేసుకోవడం ఎలా అనే సందర్భాన్ని మాత్రమే నేను మీ ముందు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. సరైన విశ్లేషణతో కూడిన సంపూర్ణ అవగాహనను మీకు నేను మరి ఒక వీడియోలో మీకు క్లారిటీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనకున్న సందర్భాన్ని బట్టి మనం బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు అనేకమైన పదాలు మనకి ఈ విధంగా కనపడుతూ ఉంటాయి. ఉదాహరణకు మత్తయి సువార్త 23వ అధ్యాయము 8వ వచనంలో బోధకుడు ఒకడే అని రాయబడి ఉంది. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుము అని మాట్లాడబడుతుంది. అనగా బోధకుడు ఒకడే అని రాయబడినప్పటికీ అనేక మంది బోధకులు ఉన్నట్టుగా యాకోబు పత్రిక 3:1 వచనంలో మనం అర్థం చేసుకోవడానికి దొరుకుతుంది. దాంతోపాటు హెబ్రీయులకు రాసిన పత్రిక 5:12లో పౌలు గారు మాట్లాడుతూ, కాలమును బట్టి మీరు చూచుచుండగా బోధకులు కావలసిన వారై ఉండగా ఇంకా చాలా చిన్న విషయాల్లో అభ్యంతరపడుతున్నారని హెచ్చరిస్తూ, మీరు కాలాన్ని బట్టి బోధకులు అవ్వాల్సిన వారు అని హెబ్రీ సంఘాన్ని హెచ్చరిస్తున్నట్టుగా పౌలు గారు మనకి హెబ్రీ పత్రికలో రాస్తున్నారు. మనకి మత్తయి సువార్త 23:8లోనేమో బోధకుడు ఒక్కడే అని రాయబడింది. పౌలు గారు తన పత్రికలో మీరందరూ బోధకులు అవ్వవలసిన అవసరం ఉంది అని రాస్తున్నాడు. దీన్ని మరి మనం ఎలా అర్థం చేసుకోవాలి? దాంతోపాటు మత్తయి సువార్త 23వ అధ్యాయము 9వ వచనంలో తండ్రి ఒక్కడే అని రాయబడింది. రోమా పత్రిక 4వ అధ్యాయము 11వ వచనంలో విశ్వాసులకు తండ్రి అబ్రహాము అని రాయబడింది.
మరియు కొరింథీ పత్రిక 1 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 15లో మీకు బోధకులు అనేక మంది ఉండినను తండ్రులు అనేకులు లేరు, వాక్యమందు నేను మిమ్మల్ని కన్నాను కాబట్టి మీరు నాకు కుమారులను చెప్పుట ద్వారా పౌలు గారు కూడా తాను వాక్యము ద్వారా కనిన తన యొక్క శిష్యులను కుమారులుగా పేర్కొంటూ తనను తాను తండ్రిగా వారికి చెప్పుకుంటున్నాడు. మత్తయి సువార్తలోనేమో తండ్రి ఒకడే అని రాయబడింది. ఇక్కడేమో అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా చూపబడుతుంది. పౌలు గారు కూడా తనను తాను తన యొక్క శిష్యులకు తండ్రిగా చెప్పుకుంటున్నాడు. తండ్రి ఒకడే అని రాయబడినప్పుడు వీరు ఎలా తండ్రి అని చెప్పుకోగలుగుతున్నారు? ఇంకొక ఉదాహరణ మేము ఉంచుతాను. ఆత్మ ఒకటే అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో రాయబడింది. కానీ యోహాను సువార్త 4వ అధ్యాయము 24లో దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెననే మాటను బట్టి పరిశుద్ధాత్ముడు ఆయన ఆత్మ ఒకటే అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:4లో చెప్పబడిన వాక్యానికి అక్కడ ఆత్మ ఒకటే అని చెప్పబడినప్పటికీ తండ్రి ఆత్మ అనే విషయం మనము యోహాను సువార్తలో గమనించగలుగుతున్నాం కదా. ఆత్మ ఒకటే అని చెప్పినంత మాత్రాన కేవలం పరిశుద్ధాత్మ మాత్రమే ఆత్మ కాకుండా దేవుడు కూడా ఆత్మ అనే విషయాన్ని మనకి బైబిల్ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. మరి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇంకొక ఉదాహరణ మేము ఉంచుతున్నాను. 1 కొరింథీ 8:6, 1 కొరింథీ 12:5, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:5 వచనాలలో ప్రభువు ఒక్కడే అనే మాట మనకి కనబడుతుంది. కానీ యెహెజ్కేలు గ్రంథంలో కానీ, యెషయా గ్రంథము, యిర్మీయా గ్రంథాల్లో కానీ, మార్కు సువార్త 12వ అధ్యాయము 29వ వచనంలో కానీ, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 15వ వచనంలో కానీ యెహోవా ప్రభువుగా కనపడుతూ ఉన్నాడు. ప్రభువైన దేవుడు అని దేవుణ్ణి ప్రభువుగా పిలుస్తూ ఉన్నారు. ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు వారిని కొరింథీ పత్రిక మనకి సెలవిస్తుంటే యెహోవా కూడా ప్రభువుగా కనపడుతున్నాడు, దేవుడు కూడా ప్రభువుగా కనపడుతున్నాడు. మరి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇంకొక విషయాన్ని నేను మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. యోహాను సువార్తలో 1వ అధ్యాయం 18వ వచనంలో మరియు 3వ అధ్యాయం 16వ వచనంలో యేసుక్రీస్తు వారిని గురించి మాట్లాడుకుంటూ యేసుక్రీస్తు వారు తండ్రికి అద్వితీయ కుమారుడు అని చెప్పబడుతుంది. అద్వితీయ కుమారుడు అంటే ద్వితీయము లేనివాడు, ఆయన ఒక్కడు మాత్రమే కొడుకు అన్నట్టుగా మనకి అర్థాన్ని ఇస్తుంది కదా. అయినప్పటికీ లూకా సువార్త 3:38లో ఆదాము దేవుని కుమారుడు అని రాయబడింది. యేసుక్రీస్తు వారు మాత్రమే దేవుని కుమారుడని మనకి యోహాను సువార్తలో సాక్ష్యమిస్తుంటే ఆదాము కూడా దేవుని కుమారుడుగా పిలువబడినట్టుగా మనం లూకా సువార్తలో చదువుకుంటున్నాం. దీనిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అన్నిటికంటే శ్రేష్టమైన విషయాన్ని మేము ఉంచుతున్నాను. అదేంటంటే యెషయా గ్రంథము 43వ అధ్యాయంలో ఎక్కడైతే నేను తప్ప వేరొక దేవుడు లేడు అని రాయబడిందో అక్కడే నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అని రాయబడింది.
మనం జాగ్రత్తగా గమనించినట్టయితే యేసుక్రీస్తు వారు కూడా రక్షకుడని మనము చాలా శ్రేష్టంగా నమ్ముతున్నాం కదా. తీతుకు రాసిన పత్రిక 2:13లో, హెబ్రీయులకు రాసిన పత్రిక 1:8లో యేసుక్రీస్తు వారు రక్షకుడని బైబిల్ గ్రంథం కూడా సాక్ష్యమిస్తుంది కదా. యెహోవా మాత్రమే రక్షకుడని యెషయా గ్రంథంలో చెప్పబడినప్పటికీ, ఆయన ఒక్కడే రక్షకుడని యెషయా గ్రంథంలో చెప్పబడినప్పటికీ మనం యేసుక్రీస్తు వారిని కూడా రక్షకుడిగా అంగీకరిస్తున్నాం కదా. మరి ఈ విధంగా ఒక్కడే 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 అని రాయబడిన అనేక సందర్భాల్లో ఒకడు కాకుండా అనేక మంది వేరే వారు కూడా ఉన్నట్టుగా మనం ఏ విధంగా అయితే బైబిల్ గ్రంథంలో సాక్ష్యాన్ని పొందుతున్నామో, ఆ విషయాన్ని అర్థం చేసుకోవడానికి మనకి లేని డౌట్ ఎందుకు దేవుడు ఒకడే అని చెప్పబడినప్పటికీ యెహోవా కూడా దేవుడు, యేసుక్రీస్తు వారు కూడా దేవుడు అని వచనాధారాలను మనము అర్థం చేసుకోలేకపోతున్నాము, దాన్ని మనం అంగీకరించలేకపోతున్నాము. ఆ ముందు వచనాల్లో మనము ఆయా సందర్భాలను బట్టి ఆయా సమయాలను బట్టి అలా మాట్లాడుతున్నాడనే ఆ కాంటెక్స్ట్ ని, ఆ యొక్క టైంని పరిగణలోకి తీసుకొని సందర్భానుసారంగా వాటిని అర్థం చేసుకోగలుగుతున్నాం. కానీ ఎందుకు దేవుడు అనే పదం విషయంలో మాత్రం మనం బాగా సెన్సిటివ్ గా ఉన్నాము? ఈ దేవుడు అనే పదం మనకి ఎమోషనల్ గా చాలా టచ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క దేవుడు అనే ఈ పదాన్ని బట్టి మనము పూర్తి సత్యాన్ని గ్రహించడానికి ఎమోషనల్ అవుతున్నాము అని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం ఒకవేళ ఎమోషనల్ గా దీనిని ఆలోచించకపోతే దేవుడు ఒకడు అని రాయబడిన సత్యాన్ని కూడా మనం గ్రహించగలగాలి. దాంతోపాటు యెహోవా కూడా దేవుడు అని రాయబడింది, యేసుక్రీస్తు వారు కూడా దేవుడు అని రాయబడింది అనే విషయాన్ని కూడా మనం గ్రహించగలగాలి. ఏ విషయాన్ని బట్టి అయినా అది ఒకటే అని చెప్పబడినప్పుడు అది ఒకటి మాత్రమే అని చెప్పబడుట కాదు, కానీ సందర్భాన్ని బట్టి, అక్కడ ఉన్న ప్రజలకు తెలియజేయవలసిన సమాచారాన్ని బట్టి అక్కడ వారికి చెప్పబడుతుందని మనం అర్థం చేసుకోగలిగితే మిగతా అన్ని విషయాలను కూడా మనము అదే మాదిరిగా అర్థం చేసుకొని సత్యాన్ని గ్రహించగలుగుతాము. ఈ అభ్యంతరానికి సంబంధించిన పూర్తి సమాధానాన్ని పొందుకోవడానికి ఇక్కడ ప్రయత్నం చేయలేదు, కానీ కేవలము ఒక తర్కాన్ని, అంటే ఒకటి అని చెప్పబడినప్పటికీ అనేకంగా ఉండే అవకాశం ఉంటుందనే ఒక తర్కాన్ని అనేక ఉదాహరణల ద్వారా మీకు చూపించడం ద్వారా దేవుడు ఒక్కడే అని చెప్పబడిన విషయాన్ని బట్టి కూడా ఒకరికంటే ఎక్కువ దేవుళ్ళను చూసే అవకాశము డెఫినెట్ గా ఉంటుంది అని చెప్పడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నాను. పూర్తి సమాధానం నేను ఇక్కడ ఉంచడం లేదు. ఇప్పుడు ఈ విషయాన్ని బట్టి మనము త్రిత్వములో బైబిల్ ఆధారంగానే యెహోవాని దేవుడిగా మనం అర్థం చేసుకున్నాము. ఆ తర్వాత యేసుక్రీస్తు వారిని కూడా మనం దేవుడిగా అర్థం చేసుకున్నాము. కనుక ఇక్కడ మనము ఈ త్రిత్వాన్ని గమనించినట్లయితే దేవుడు యేసుక్రీస్తు వారికి సంబంధించిన పదము మరియు యెహోవా దేవునికి సంబంధించిన పదము, యేసుక్రీస్తు వారికి పరిశుద్ధాత్మునికి సరి సమానమైన స్థానం ఇచ్చడం ద్వారా పరిశుద్ధాత్మను కూడా దేవుడు అనడానికి మనం అభ్యంతరపడాల్సిన అవసరం లేదు. కానీ పరిశుద్ధాత్ముడు దేవుడు అన్నట్టుగా నేరుగా చెప్పబడిన ఏ వాక్యాధారము చూపించలేమన్నది వాస్తవమే.
ఇప్పటి వరకైతే మనము త్రిత్వములో ముగ్గురున్నారని, ముగ్గురు వేరువేరని, ముగ్గురిలో ఎవరి స్థానం వారికి ఉందని, వీరందరూ దేవుడు అనే విషయాన్ని బైబిల్ గ్రంథం ద్వారా సాక్ష్యాన్ని పొందాము. దాంతోపాటు విశేషమైన ఇంకొక విషయాన్ని నా యొక్క ఆలోచనను బట్టి మీ ముందు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా ఈ విషయాన్ని ఆలోచించాలి. అదేంటంటే, దేవుడు అనేది ఒక వ్యక్తికి సంబంధించిన పదం కాదు, ఒక నామవాచకం కాదు, అదొక పేరు కాదు, కానీ అదొక తత్వము. దైవత్వానికి సంబంధించిన గుణాలున్న ప్రతి ఒక్కడు దేవుడు అవడానికి ఎటువంటి అభ్యంతరము లేదు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దైవత్వము అనే ఒక స్థితిలో తండ్రున్నాడు, కుమారుడున్నాడు, పరిశుద్ధాత్ముడున్నాడు. కనుక వీరు ముగ్గురు దేవుళ్ళయ్యారు. ఈ ముగ్గురులో తండ్రి అయిన దేవుడు వేరు, రక్షకుడైన దేవుడు వేరు, ఆత్మ అయిన దేవుడు వేరుగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే మరి విశేషమైన వాక్యం ఏంటంటే, వాక్యం ఎవరికి వచ్చునో వారు కూడా దైవములు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇప్పటి వరకు ముగ్గురు మాత్రమే దైవత్వపు స్థితిలో ఉన్నారు. కానీ రెండవ రాకడ తరువాత ఎవరైతే రక్తము ద్వారా తాము చేసిన పాపములను యేసుక్రీస్తు వారి పరిశుద్ధ రక్తము ద్వారా కడుక్కుంటారో వారు యేసుక్రీస్తు ద్వారా, అంటే వాక్యం ఎవరికి వస్తుందో దైవములుగా మార్చబడతారనే మర్మాన్ని మనకి బైబిల్ గ్రంథము తేటపరుస్తుంది. మనము యేసుక్రీస్తు ద్వారా దైవత్వంలోకి ప్రవేశించే ఒక మార్గాన్ని తండ్రి అయిన దేవుడు మన కోసము అనాది కాలమందే నిర్ణయించి ఉంచాడనేదే సువార్త మర్మం అని మనం అందరము గ్రహించగలగాలి. ఆనాటి ఆ అనాది కాలపు ఇశ్రాయేలుకు సంబంధించిన ఆ అజ్ఞాన దశను బట్టి ఆ ముసుగు వేయబడే ఆగిపోక ఆ ముసుగును తీసి వాస్తవాన్ని గమనించాలి. ఆ వాస్తవం ఏంటంటే, దేవుడు అనేది ఒక వ్యక్తికి సంబంధించిన పేరు కాదు, అదొక తత్వము. ఆ తత్వము తండ్రి అయిన దేవునిదే. ఆ తత్వములోనే యేసుక్రీస్తు వారు కూడా ఉన్నాడు. అందును బట్టే కదా దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత యేసుక్రీస్తు వారిలో ఉందని రాయబడి ఉంది. దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిలో ఉందో అతను దేవుడు అనడానికి మనకు అభ్యంతరం ఏంటి? మరి విశేషమైన విషయం ఏంటంటే, వాక్యం ఎవరికి వచ్చునో వారు కూడా దైవములు అని రాయబడింది. వాక్యం ఎవరికి వచ్చునో వారు కూడా దైవములు అని రాయబడుట ద్వారా మన రక్తము ద్వారా మనము చేసిన పాపమును వాక్యమైన పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి రక్తం ద్వారా కడుకొనుటకు దేవుడు మనకు తానే మార్గమై వచ్చి ఈ దైవత్వములోకి మనల్ని నడిపించుటకు శక్తివంతుడై ఉన్నాడు. వాక్యం ఎవరికి వచ్చునో వారు కూడా దైవములు అని పాత నిబంధన కూడా సాక్ష్యం ఇస్తుందని యేసుక్రీస్తు వారు కొత్త నిబంధనలు రాయించి ఉంచారు. ఈ ఒక్క మర్మాన్ని మనం తెలుసుకున్నటకే యేసుక్రీస్తు వారు ఆ మాటలను మనకు బయలుపరిచారు. అనాది కాలమందే దేవుడు మన కోసము నిర్ణయించి ఉంచాడనే విషయాన్ని ఇప్పటికైనా మనం గ్రహించగలగాలి. ప్రియమైన దేవుని సహోదర సహోదరీమణులారా, దేవుడు నాకు అనుగ్రహించినంత శక్తి మేరకు, నా యొక్క ఆలోచన పరిధి మేరకు నేను ఇక్కడ మీకు విషయాలు తెలియజేయడానికి ప్రయత్నం చేశాను. కానీ ఇంకా దీనికంటే శ్రేష్టమైన సత్యము ఒకవేళ ఉన్నట్టయితే దేవుని నామం బట్టి ఆ విషయాన్ని పట్ల ఆలోచన చేసి అలాగున్నదో లేదో పరీక్ష చేసి దాన్ని కూడా ఒప్పుకున్నట్టుకు నేను సిద్ధంగా ఉండగా, మీరు కూడా నేను చెప్పిన విషయాలను జాగ్రత్తగా ఆలోచించి దీనిలోని సత్యాన్ని గ్రహించి మర్మమైనటువంటి ఆ సువార్తనంతటిని మీరు అర్థం చేసుకోగలుగుతారని మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మరి ఒక్కసారి వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.